నీకంటే ఎక్కువ నాకెవరున్నారు రామరా, నీకంటే ఎక్కువ నాకెవరున్నారు రామరా చెల్లమ్మా. చెల్లెలా, నాది సంగమ్మ బాగున్నావా చెల్లెలా?
అక్క పూలొచ్చి ఎప్పుడు వచ్చినవే?
చెల్లెలా, సరే నా చెల్లె ఎగ్గలు పెరుగుతాను, బర్లగాసిన దానికి విధానం ఎట్లా తెలుస్తుంది? నా ఇంటికి తీసుకుపోయినాక నా చెల్లెను సరి చేసుకోకపోతున్నా అనుకున్నది. చెల్లె, నేను ఇంత దూరం రాక రాక ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చినావు?
నా కడుపు వండక చెల్లె, నీ కడుపు నేను ఆశపడ్డా. చెల్లెలా, బావని పెళ్లి చేసుకోవాలి చెల్లె.
ఎవరు?
నువ్వే
అవ్వా! బాగా
తొమ్మిది.
ఇదో మొత్తుకుందిరా. బాగా వస్తే 60 ఏళ్ళ పెద్ద మనిషి. నేను వయసుకున్నా, వయనుకున్నా, ఈడుకున్నా, దెబ్బకున్నా, గుబ్బకున్నా, కట్టనుకున్నా, పెద్దనుకున్నా, వయసుకున్నా బాగా ముసడు ముసడు పెళ్లి చేసుకో, నాకే బాగా పెళ్లి చేసుకోనా?
అయ్యో
ఇక బావను ఎత్తు నడకో ఎత్తు నడక, బావను ఎత్తు నడకో ఎత్తు నడక, ఇక దెబ్బగల బావునక బావునక, ఇక మరికవలే నిన్ను నడక నిన్ను నడక, ఇక పురుగు కొంగల బావునక బావునక, ఆ పురుగు కొంగల బావునడక బావునడక, ఆ పుల్ల దేవతల నిన్ను ననక నిన్ను ననక, ఆ పుల్ల దేవతల నిన్ను ననక నిన్ను ననక, అబ్బల తడల బావునడక బావునడక, అమ్మాయి గుండెల నిన్ను ననక నిన్ను ననక, ఆ పాత బస్సు లెక్క బావునడక బావునడక, నేను కొత్త బస్సు లెక్క నిన్ను ననక నిన్ను ననక. బాగా పెళ్లి చేసుకో.
దాన్ని మందలే వచనం బర్లగా చెప్ప పొద్దునికి 100 మాటలు వస్తాయి. అది మాకు వస్తాయి అవన్నీ. కానీ చెల్లె, భావన నీకు చేసుకోబుద్ధి అయితే చేసుకో. అక్క, నేను భావన చేసుకోండి, నా బతికిందు నా బతుకుతా, నా కర్మ ఎట్లా ఉండదు, నువ్వు బాధ్యురాలువా? ఒకరి కర్మకు ఒకరు బాధ్యులైతామా? చెల్లే, నువ్వు అన్న మాటలు తప్పన నా భర్త ఆయన మనసు ఎంత బాధపడుతుంది. నా భార్య తీసుకుపోయి దాని చెల్లె చేత గిన్ని మాటలు అనిపించిందంటే ఆయన మనసు బాధపడుతుంది. చెల్లె, బాగా చేసుకోవాలి.
నేను చేసుకోనే పూలొచ్చి ఏమంటే కూర్చోనా మా బాగా చేసుకోనానే
ఆయన చేసుకో సప్లాక.
సాపు ఎత్తలే కూర్చోనా
ఓ బుజ్జి, ఆయన చేసుకో.
కూర్చోనా నీ బాగా చేసుకోను.